UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Sir, ఇంకో కొన్ని అపార్ట్మెంట్స్ మొత్తము majority of the apartments, some sort of ఒక 5 to 10% of apartments హైదరాబాద్లో డేంజర్ జోన్లో ఉన్నాయి ఇదే హైడ్రా వల్ల అని ఉన్నారు, చెప్తున్నారా? నిజమేనా సార్?
ఉండొచ్చండి, నాకు తెలియదు కానీ బట్ ఉంటాయి. ఉన్న ఆశ ఇప్పుడు విల్లాలు ఉన్నాయి, కన్వెన్షన్ హాల్స్ ఉన్నాయి, ఇది ఎందుకు ఉండకూడదు? సో FTL buffer zone అంటే ఏంటంటే, మీరు FTL అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్.
FTL అంటే
సో ఒక చెరువు ఉందనుకోండి, ఇప్పుడు ఈ బాటిల్ ఉంది, ఈ బాటిల్ ఉంది, బాటిల్ నిండిపోయిన తర్వాత నీళ్ళు పోస్తే ఏమవుతుందండి?
కారిపోయింది.
పైకి వచ్చేస్తుంది. చెరువు కూడా అలా పొంగినప్పుడు కొంతవరకు నీళ్ళు బయటకు వచ్చి స్ప్రెడ్ అవుతాయి. ఇప్పుడు సముద్రంకి వెళ్ళారనుకోండి, సీ ఇసుక వచ్చి ఎలా ఉంటుంది, నీళ్ళు ఎంతవరకు వచ్చి అంతవరకు ఉంటే ఆ ఇసుక కనిపిస్తుంది ఎంతవరకు నీళ్ళు వస్తున్నాయో. అలాగే ఈ చెరువు కూడా ఇంత ఉన్నప్పుడు ఇలా పొంగి ఇంతవరకు ఒక మార్క్ లాగా వస్తుంది. అది 1 మీటర్ వస్తుందా 2 మీటర్ మనకు తెలియదు, ఆ చెరువు కెపాసిటీ బట్టి ఉంటుంది. ఆ వచ్చి ఎండిపోతుంది, అంటే ఎండాకాలంలో ఎండిపోతుంది, వర్షాకాలంలో మునిగిపోతుంది, మధ్యకాలంలో మజ్జిగ ఉంటుంది. మూడు నాలుగు సీజన్స్, వర్షాకాలం, ఎండాకాలం, శీతాకాలం. ఇప్పుడు ఎక్కడి వరకు అయితే ఆ మార్క్ ఉందో దాన్ని FTL అంటారు. ఫుల్ అంటే ట్యాంక్ ఫుల్ అయిపోయి ఎంతవరకు నీరు full tank level.
FTL full tank level, Okay. Buffer zone అంటే ఏంటి సార్?
సో అది FTL. అక్కడ కట్టకూడదు ఏమి, ఎందుకంటే ఇసుక చాలా మెత్తగా ఉంటుంది, వాటర్ వెట్ ఉంటుంది కాబట్టి ఏం చేయడానికి ఉండదు. రెండోది, ఇది అగ్రికల్చర్ ల్యాండ్. అసలు ఇవన్నీ కూడా అగ్రికల్చర్ ల్యాండ్ కింద వస్తాయి. మీరు ధరణి సైట్ ఓపెన్ చేసినా, HMDA site open చేసినా, లైక్స్ అని పెట్టారు కొత్తగా. ఇక్కడ బఫర్ జోన్ ఏంటంటే, ఒకవేళ ఆ చెరువు కనుక 10 ఎకరాల కంటే తక్కువ ఉంటే 9 మీటర్లు వదలాలి బఫర్ జోన్. మీకు వెబ్సైట్లో కూడా చూడొచ్చు, lakes.hmda.gov.in పెడితే అక్కడ మీకు అన్నీ వచ్చేస్తాయి. విలేజ్, మండలం, డిస్ట్రిక్ట్ పెడితే ఆ లేక్ నెంబరు అన్నీ వచ్చేస్తే చూసుకోవచ్చు ఎవరైనా FTLలో ఉందా లేదా. మనం దాని మీద ఎప్పుడైనా లైవ్ ఇంకోటి చేద్దాం, అది స్క్రీన్ మీద చేస్తే అర్థమవుతుంది. అట్లనే అదే చెకింగ్ ధరణిలో చేసుకోవచ్చు, ధరణిలో కూడా ఆ సర్వే నెంబర్ వేసి చెక్ చేసుకోవచ్చు. సో రెండిట్లో అయితే అక్కడ కొనకూడదు మీరు, ప్రొహిబిటెడ్ ఉంటాయన్నమాట. సో బఫర్ జోన్ అనేది నేను చెప్పినట్టు 10 ఎకరాల లోపు ఉంటే చెరువు సైజు 9 మీటర్లు బఫర్ జోన్ ఉంటుంది. 9 మీటర్లు, ఒక మీటర్ 3.33 ఫీట్ అది. అదే 25 ఎకరాల పైన ఉందనుకోండి, 30 మీటర్లు వదలాలి. అంటే ఎక్కడ బార్డర్ నుండి 30 ఆ ప్లేస్లో you are not suppose to construct any cement, steel, iron పెట్టకూడదు. కేవలం వ్యవసాయం చేసుకోవచ్చు, మొక్కలు, ఆకుకూరలు, పువ్వులు అవి.
30 మీటర్ల సార్, 30 సెంట్ల?
30 మీటర్స్, 30 మీటర్స్ డిస్టెన్స్. ఇది చెరువు అనుకోండి, ఇక్కడ బార్డర్ అంటారు, ఇక్కడ నుండి FTL ఎంతవరకు ఉంటుంది, ఇక్కడ నుండి 30 మీటర్స్. ఆ 30 మీటర్స్లో ఓన్లీ గ్రీనరీ, వ్యవసాయం వరకే. You cannot even walls కట్టి కన్స్ట్రక్షన్ చేసి, ఎందుకంటే ఇప్పుడు హిమాయత్ సాగర్ కానీ, ఉస్మాన్ సాగర్ కానీ, గండిపేట ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అది తాగే నీళ్ళు. పక్కన అక్కడ అపార్ట్మెంట్లోనూ కమర్షియల్ యాక్టివిటీ చేస్తే డ్రైనేజ్, గార్బేజ్ ఎక్కడికి వెళ్తుందండి?
మరి ఆ నీళ్ళు ఎలా తాగుతాం? మళ్ళీ దాని ప్యూరిఫికేషన్, ఆరోపణలు అన్నీ చేయాలి. అందుకని ప్లస్ వీక్ ఉంటుంది స్ట్రక్చర్, ఎప్పుడు ఉండదు. తడిగా ఉన్నప్పుడు స్ట్రక్చర్ ఎనీ మూమెంట్ పడిపోద్ది, అది చాలా డేంజర్ కదా. అందుకని అక్కడ కట్టకూడదు. తర్వాత మీ ఇష్టం కట్టుకోవచ్చు. ఇప్పుడు ఎవరైతే ఈ అక్రమం కట్టడాలన్నీ ఇందులోనే పడుతున్నాయి. ఇద్దరు బఫర్ జోన్, అసలు బఫర్ జోన్ FTL ఇది ఇంకా దారుణం, చెరువు ఆనుకొని ఉంటుంది, ఎడ్జే కదా. సో బఫర్ జోన్ ఎందుకు ఈ రెండు కట్టకూడదని క్లియర్గా వెబ్సైట్లో నోటిఫికేషన్ ఉన్నాయి. ఇది 1970-80 నుండే నడుస్తుంది సబ్జెక్ట్. కాకపోతే లైమ్ లైట్లోకి 12-13లో వచ్చింది. 14, 15, 16లో మొత్తం అన్నీ స్పెసిఫై చేశారు. ఈ షాద్ నగర్కి ఇన్ని వస్తాయి, దుర్గం చెరువు ఇన్ని వస్తాయి, మాదాపూర్కి ఇన్ని వస్తాయి, మయాపూర్కి, అవన్నీ స్పెసిఫై చేసి వందల వందల లేక్స్ ఉన్నాయి. ఆ లేక్ ఇచ్చారు, లేక్ పేరు ఇచ్చారు, దానికి ఒక ఐడి ఇచ్చారు. ఆ ఐడి కింద ఏ సర్వే నెంబర్లు అవి కూడా కనిపిస్తున్నాయి. సో టోటల్లీ పబ్లిక్ ఇప్పుడు ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే ఏం భయపడక్కర్లేదు. ఆల్రెడీ కట్టేసిన దానికి పోయి అడ్వాన్స్ అడుగుతున్నారు, బ్యాగ్ తీసుకుంటే అది మనం ఏం చేయలేం. రాత్ గయి బాత్ గయి అది ఇప్పుడు. కానీ ఫ్యూచర్లో రావాల్సింది మాత్రం you can definitely think. ఈ చెక్ చేసుకుని ఒకవేళ మీ అంతలో మీరు చెక్ చేసుకుని రెండు దారులు చెప్పాను. ఒకటి ధరణి వెబ్సైటు,
ఒకటి ధరణి వెబ్‌సైట్ కనుక్కోవడం అంటే ధరణి వెబ్‌సైట్‌లో కనుక్కోవాలి.
ధరణి పోర్టల్లో. రెండోది HMD lakes.hmda.gov.in,
lakes.hmda.gov.in.
అది గవర్నమెంట్ వెబ్సైట్. అందులో ఓపెన్ చేస్తే నేను అనుకున్న డిస్ట్రిక్ట్ పేరు, మండల్ పేరు, విలేజ్ పేరు కొట్టండి, కింద ఐడి లేక్ ఉంటుంది, కొడితే మీకు మొత్తం వచ్చేస్తాయి. ఏ లేక్ కావాలంటే ఆ లేక్ కింద ఏం వస్తే కనిపిస్తాయి, ఈజీ. అంటే ధరణి పోర్టల్ కూడా సేమ్ అదే డీటెయిల్స్ ఇస్తే, ఇప్పుడు సపోజ్ రంగారెడ్డి, కొత్తూరు పెడితే ఆ కొత్తూరు కింద ఏముందో వచ్చేస్తుంది. అట్లా ప్రతి వెబ్సైట్, ప్రతి లేక్ కూడా ఆ స్పెసిఫికేషన్ ఇచ్చారు. మనం చూసుకోకపోవడం మన తప్పు. బయ్యర్గా బిల్డర్ ఏజెంట్ ఇప్పుడు ఏంటి గుడ్డుగా నమ్మరు. చాలామంది రియల్ ఎస్టేట్ తగ్గుతుంది, భయపడుతున్నారు, భయభ్రాంతులకు గురి అవుతున్నారు. ఎందుకంటే నువ్వు కొనుక్కుని కోటి పెట్టి కొనుక్కుని రేపు ఎవడు కూలుస్తున్నారు, ranganath వస్తారు, ranganath గారు ఇంకోరు ఎవరు వస్తారు, ఆ భయం అనేది ఏర్పడింది. ఇప్పుడు భయం లేకుండా అందుకని ఎడ్యుకేట్ మనం పని ఏంటి, awareness, creating awareness to the public. Buyer ఎక్కడ చీట్ అవ్వకూడదు. ఇప్పుడు యాక్షన్ ఎవరి మీద తీసుకోవాలంటే డెఫినెట్గా బిల్డర్స్ మీద తీసుకోవాలి. తర్వాత బిల్డర్స్తో పాటు పర్మిషన్ ఇచ్చిన పెద్దవాళ్ళందరినీ ఇప్పుడు వాళ్ళందరినీ కేసు ఫైల్ చేసి నోటీస్ ఇచ్చారని విన్నాను నేను. అయితే ఇప్పుడు కొంతమంది రిటైర్ అయిపోయింటారు, వాళ్ళు ఏం చేస్తారు? మీరు 10 years back permission ఇచ్చారు, ఆయన ఇప్పుడు ఉండడు కదా, రిటైర్ అయిపోయి ఉండొచ్చు, లేదా పొజిషన్ మారిపోయి ఉండొచ్చు. ఆల్రెడీ అంతకుముందు మనం చూసాం ముగ్గురు IAS officer senior rank level, Somesh Kumar గారు, అరవింద్, వీళ్ళందరి మీద కేసులు వచ్చినాయి ఒకప్పుడు. సో నేను అందరికీ తప్పు ఫస్ట్ మందే అంటాను, బయ్యర్దే తప్పు. ఎందుకంటే ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాలి కదా. ప్రతి వీడియోలో నేను ఏం చెప్తాను, లీగల్ ఒపీనియన్ తీసుకోండి, ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ ఏజెంట్ని అప్రోచ్ అవ్వండి, మొత్తం అన్నీ కలవండి, మీరు కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి వెళ్ళండి. ఇన్ని దారులు ఉన్నాయి కదా. మీరు నాకు టైం 2 కోట్లు పడితే 2 గంటలు టైం ఇవ్వరు. నాకు ఫోన్ చేస్తారు, 1 మినిట్లో చెప్పండి. 1 మినిట్లో ఎట్లా చెప్తారు? 2 కోట్లు ఇన్వెస్ట్మెంట్ 1 మినిట్లో నేను చెప్పగలను, చెప్తే రాంగ్ చెప్తాను. డెఫినెట్గా డబ్బులు పోయేది మీరు, నాకేమైంది, నాకు పెద్ద లాస్ లేదు.
సార్, మీకు 30 ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్‌లో ఎప్పుడైనా మీ క్లయింట్స్‌కి కొద్దో గొప్పో క్లయింట్స్‌ని ఇప్పుడు ఏదైతే హైడ్రా కమిషన్ కూలగొట్టారో ఆ కూలగొట్టిన దాంట్లో మీ క్లయింట్స్ కూడా ఉన్నారా?
లేరండి, అదృష్టం. మేము కొద్దిగా చెక్ చేసుకున్నాం, నాలెడ్జ్ ఉన్నోడికి నాలెడ్జ్ లేనివాడికి అదే తేడా. ఎక్కడ ఉండి వేల వేల ట్రాన్సాక్షన్స్ ఎవరు కూడా నా దగ్గర ఇంతవరకు ఒక కంప్లైంట్ లేదు.
అంటే ఇప్పుడు ఏదైతే హైడ్రా కమిషన్ ఏదైతే ఎవరు లేరు మీ దగ్గర Clients?
లేదు, రాలేదండి. లేరు, లేరు. Very clear.
Okay.
ఎందుకంటే మేము అలాంటి ప్రాజెక్ట్స్ అమ్మమండి. I don't recommend. నాకంటూ ఏం ప్రాజెక్ట్స్ లేవు. గ్రేటెస్ట్ థింగ్ నాకు ప్రాజెక్ట్సే లేవు. నేను ప్రాజెక్ట్ పెట్టుకున్నాను, నువ్వు వచ్చినా ఎవరు వచ్చినా గొర్రెల మంద తోలాలి అక్కడ, ఈ ప్రాజెక్ట్ కొనండి. అదే నా ప్రాజెక్ట్ లేదనుకోండి, నేను న్యూట్రల్, ఎవరికి భయపడక్కర్లేదు, ఎవరికి బెండ్ అవ్వక్కర్లేదు. మనం క్లారిటీ ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాం. ఎవరిని బిల్డర్ని తప్పు పెట్టాలనో లేదా గవర్నమెంట్ తప్పు, మన ఉద్దేశం అది కాదు. మన ఉద్దేశం అంటే కొనుక్కునేవాడు తస్మాత్ జాగ్రత్త, ఆ కేర్ తీసుకోమని చెప్తున్నాం. తీసుకుంటే 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది, లేదంటే అనిపించేది. ఇప్పుడు చూడండి ఎంతమంది రోడ్డు మీద పడ్డారు, తిండి లేదు, ఉండడం, పిల్లలు, చదువు, ఇవన్నీ ఎలా ఉంటారు? వర్షాలు పైన వర్షాలు, లోన అక్కడ ఉండడానికి లేదు. ఏదో common convention also community also పెట్టారు, ఎంతకాలం ఉంటారు? మళ్ళీ ఇప్పుడు వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు చాలా కట్టి ఉన్నాయన్నారు తెలంగాణలో, అది ఎందుకు ఇవ్వట్లేదో మనకు తెలియదు. కేసీఆర్ ఆమె గారు కేసీఆర్ నగరాన్ని పెట్టి కట్టారు, అవి అట్లా ఉన్నాయి. ఇలాంటి సందర్భాలు కంటే అవి వాడుకుంటే బెటర్ అనేది నా ఉద్దేశం.
సార్ ఇప్పుడు మా లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మీరు రియల్ ఎస్టేట్ ఎవర్ గ్రీన్ అని మీరు ఎప్పుడు అంటే ఉంటారు. మీరు రియల్ ఎస్టేట్ అందుకే ఇప్పుడు కూడా అంటారు.
ఇప్పుడు కూడా అంటున్నాను.
సో రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిదా, గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిదా, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిదా?
అన్నీ ఎలాంటి క్వశ్చన్ అడుగుతారు బాబు మీరు? ఇప్పుడు స్వీట్ షాప్కి వెళ్ళి ఏ స్వీట్ బాగుంటుంది అంటే ఏం చెప్తారు? మైసూర్ పాక్ బాగుందా, లడ్డు బాగుందా, లేదంటే మైసూర్ పాక్ 1 వీక్ అయింది, లడ్డు 3 రోజులు అయింది, గులాబ్ జామ్ 2 రోజులు అని చెప్తాడా?
మొత్తం ఫ్రెష్ అని చెప్తాడు.
మరి అది రియల్ ఎస్టేట్ అని పట్టుకుని రియల్ ఎస్టేట్ అడిగితే ఎట్లా? కాకపోతే నువ్వు అడిగావు కాబట్టి నా అనుభవం షేర్ చేయాలి. నేను గోల్డ్ అనలిస్ట్ని కాదు, లేదా స్టాక్ అనలిస్ట్ కాదు. అది నాకు చిరంజీవి గారికి నచ్చని పదం ఏంటో తెలుసా?
క్షమించండి.
క్షమించు. రామేశ్వరరావు గారికి నచ్చిన పదం ఏంటో తెలుసా? Real estate. So మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే 3 ఇన్వెస్ట్మెంట్లు మంచివే, షేర్ మార్కెట్ కానీ, గోల్డ్ మార్కెట్ కానీ, స్టాక్ మన రియల్ ఎస్టేట్ కానీ. అయితే ప్రతిదాన్ని కూడా good bad, pro and con, advantage disadvantage. First share మార్కెట్కి వద్దాం. షేర్ మార్కెట్ వచ్చినప్పుడు దాంట్లో అనుభవం ఉందా నీకు? ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకున్నా అనుభవం ఉండాలి. ఎందుకంటే share market every second second మారిపోతుంది, అలా పెరుగుతుంది, అలా పెరిగిపోతుంది, ఎప్పుడు పడుతుందో ఎప్పుడు పెరుగుతుంది ఎవరికీ తెలియదు. మా మిత్రుడు ఒక ఆయన 2 కోట్లతో స్టార్ట్ చేసి 8 కోట్ల దాకా వెళ్ళాడు. మొన్న 4-5 మంత్స్ బ్యాక్ ఆ 8 కోట్లు కాస్త 2 కోట్లు పడిపోయింది మళ్ళీ. అంటే 6 కోట్లు లాస్ అయ్యాడు ఓవర్ నైట్, ఒక నైట్కి. ఆయన పరిస్థితి ఎట్లా ఉంటుందండి? 6 కోట్లు మనం నువ్వు నేను లైఫ్ లాంగ్ సంపాదించలేమేమో నాకు తెలిసి. అంటే నువ్వు సంపాదిస్తే నిజం అంటే నాకు తెలియదు కానీ, so but very big stroke, అంటే హార్ట్ అటాకే. 6 కోట్లు, 6 కోట్లు అంటే ఈ కోట్లు కాదు, 6 కోట్లు.
అట్లానే అందుకని దానిలో రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంది, high risk, high yield, high risk. గోల్డ్కి వద్దాం. గోల్డ్ అంటే 50-50 బ్రిటానియా. ఎందుకంటే అంత పెద్ద లాస్ ఉండదు, అంత పెద్ద గెయిన్ ఉండదు. ఇప్పుడు 1990, 1930, 1930, 1940s తులం బంగారం 20 రూపాయలు 30 రూపాయలు ఉండేదంట అప్పట్లో, 20 రూపీస్. అది పెరుగుతూ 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 ఇలాగా ఎంతవరకు 1993లో నాకు గుర్తుంది, అప్పుడు 4500 అయిందంట తులం, 24 క్యారెట్ నేను మాట్లాడేది. అలాగే అలా చూసుకుంటే 2011-12లో 28,000 అయింది. ఇప్పుడు లేటెస్ట్ కరోనా ముందు వరకు 55, 56లో కొట్టుకున్నది. మొన్న చూసుకుంటే 76,000 దాకా వెళ్ళింది, మళ్ళీ ఇప్పుడు తగ్గిపోయి 70కో 69కో వచ్చింది. ఇది మాట 24, 22 అయితే కొంచెం తక్కువ ఉంటుంది. సో పెరుగుదల చూసుకుంటే ఉంది కానీ అంత ఎక్కువ లేదు. రియల్ ఎస్టేట్లో ఉన్నంత ఉండదు, స్టాక్ మార్కెట్లో ఉన్నంత ఉన్న రిస్క్ ఎక్కువ. ఇక్కడ అంత పెరుగులేదు, తగ్గింది. కరోనా టైంలో గోల్డ్ రేట్ కూడా తగ్గింది, 76కి వెళ్ళి మళ్ళీ 7,000 6,000 తగ్గిపోయింది ఒక 1 వీక్ 10 డేస్లో. Coming back to real estate, real ఎస్టేట్లో తగ్గడమే కానీ పెరగడం అంటే పెరగడమే కానీ తగ్గడం అనేది ఉండదు. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో మన బంజారా హిల్స్ కాదంటే గూగుల్ దగ్గర మురళీమోహన్ గారు ఇందాక మాట్లాడు జేబేరీ అధినేత, గూగుల్ ఆఫీస్ ఎదురుగా జైబేరీ ఎన్క్లేవ్ అని ఒకటి కట్టాడు లేఅవుట్. ఇప్పుడు 1994లోనో 7లో ఎప్పుడో కట్టారు, సీఎం చంద్రబాబు ఉన్నప్పుడు. 750 రూపాయలకి అమ్మాడు గజం సార్.
750.
ఇప్పుడు ఎంత ఉంది తెలుసా? 2.5 లక్షలు. పెరిగిందా తగ్గిందా?
పెరిగింది.
ఎన్ని రెట్లు పెరిగింది?
200 times.
200 thousands of times. 750 రూపాయలు 70, తర్వాత 7,500, 75,000, 7.5 లక్షలు, ఎక్కడ 75,000 కంటే దాటిపోయింది. So some hundreds of times, thousands of time పెరిగింది. అంటే అక్కడ తగ్గడం అనేది అక్కడ రియల్ ఎస్టేట్లో మోసపోయాను అనేవాడు చాలా తక్కువ సందర్భాల్లో నీకు కనిపిస్తాడు. ఎప్పుడు మోసపోతారంటే ఇలాంటి ప్రీ లాంచ్ బిల్డర్స్, మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నాం, అక్రమ కట్టడాలు కొంటే నా గరక నా గటక సభీ చల్లా చేత నువ్వు కళ్ళ ముందు కూల్చేస్తాడు బిల్డింగ్. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో 10 అంతస్తు బిల్డింగ్ కూల్చేస్తున్నారు ఆయన. అంత పవర్ఫుల్ ఉంది మన బుల్డోజర్స్. సో బుల్డోజర్స్ కాదు కానీ బిల్డర్స్ అక్రమ కట్టడాలు ఎవరు వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి, కొండల్లో ఊగుతున్నాయి, షేక్ అవుతుందండి బాడీ అంతా. వచ్చాడు నోటీస్ వచ్చిందంటే కదా ఇవాళ కాదు రేపైనా ముహూర్తం పెట్టాడు. సినిమాలో టార్గెట్స్ ఉండేవి 1 by 1 1 cinema. ఇప్పుడు ఠాగూర్ సినిమాలో చూడు ఒక్కొక్కరిని టార్గెట్ పెడతారు లంచం తీసుకున్నారు, అట్లా అయిపోయింది. So what I'm saying is real estate is always better investment when if you want high yields. ఎవరికైనా ప్యాషన్ ఉండి నాలెడ్జ్ ఉంటే స్టాక్ మార్కెట్ ఏదైనా పెట్టు, గోల్డ్ కూడా బులియన్, ఇదంతా ఒక మాయాలోకం అండి. గోల్డ్ మార్కెట్, బులియన్ మార్కెట్ కానీ, షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ మార్కెట్, డిజిటల్, ఇవన్నీ కూడా మాయాలోకం. ఎవడు ఏం చేస్తాడో ఎవరికి తెలియదు. ఎప్పుడే reaction, we are not Ambanis and Adanis, వాళ్ళంటే మేనేజ్ చేస్తాం, నువ్వు నేను మేనేజ్ చేయలేం. సో ఆల్వేస్ నేను నా ఎక్స్పీరియన్స్లో ఏం చేస్తుంటే 45 to 50% real ఎస్టేట్లో పెడతాను నాకున్న కొద్దిగా సేవింగ్స్లో. ఓ 10-15% gold, 10-15% stock market, ఇంకో 10% Maybe LIC, mutual funds, government gold bonds ఇవన్నీ ఉన్నాయి, అవి పెడుతుంది. అంటే don't keep all eggs in one basket. ఎందుకంటే బ్యాగ్ జారితే మొత్తం 4 డజన్లు ఎగ్స్ ఉంటే 4 డజన్లు పోతాయి. అది విడివిడిగా ఇప్పుడు 4 రాళ్ళు వేస్తే ఒక రాయి తగులుతుంది అంట. మనం మామిడి చెట్టు చూసుకుని చిన్నప్పుడు 400 ఏదో ఒకటి తగిలి పడిపోతుంది. అట్లా మీరు 4-5 ఎట్లు పెట్టుకుంటే రిస్క్ ఫ్యాక్టర్ మినిమైజ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఎఫ్డి కూడా బ్యాంకులో ఎక్కువ ఎఫ్డీలు వేసినా కొంత వాల్యూ 5 లక్షలు 10 లక్షల తర్వాత ఇంటి ఎవరు మినిమం అంతే ఇస్తారు గవర్నమెంట్. ఈ ఓవరాల్గా చూసుకుంటే నా ప్రకారం అన్నీ మంచివే, బట్ దాని తాలూకు మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉంది ఎందులో ఇంట్రెస్ట్ ఉంది మీరు చూసుకొని సెలెక్ట్ చేసుకోవాలి.
ముగ్గురు మూడు మంచిదే అంటారు.
మూడు మంచిదే, బట్ ప్రొఫెషనల్ రిటర్న్స్ వచ్చే రూపంలో మాత్రం real estate stands number 1.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంటారు.
ఇప్పుడు కదా మీరు ఎవరు ఇప్పుడు బిలియనర్ అండ్ మిలియనర్ అంటే ఆ రియల్ ఎస్టేట్ బ్యాక్గ్రౌండ్ లేదు. Donald Trump, Barack Obama, Warren Buffett, ఎంతమంది పేర్లు కావాలి? ఇప్పుడు మన బిల్డర్స్ ఎంతమంది ఉన్నారు?
సార్ ఇప్పుడు ఇదే రియల్ ఎస్టేట్ హైదరాబాద్ దగ్గరకు వచ్చినట్లయితే ఇదే జైబీర్ కానీ ఇలా చాలా మంది బిల్డర్స్ ఉన్నారు. ఇలా జైబీర్ అని కాదు, ఇంకా కొంతమంది బిల్డర్స్ ఉన్నారు. ఇలాంటి బిల్డర్స్ జెన్యున్ గా ప్రీ లాంచ్ లో ఇన్వెస్ట్ చేసే కొంతమంది బిల్డర్స్ ఉన్నారు కదా.
నేనైతే కొనొద్దని చెప్తానండి.
అంటే కొంతమంది జెన్యున్ కూడా ఉంటారు కదా.
అంటే జెన్యున్ అనేది మీకు ఏ బేసిస్లో చెప్తున్నాను అనేది ఇంపార్టెంట్. జనరల్గా కార్పొరేట్ బిల్డర్స్ ఎప్పుడు కూడా అన్నీ తీసుకొనే చేస్తున్నారు జనరల్గా. ఇప్పుడు మురళీమోహన్ గారు కానీ కొన్ని స్టాండర్డ్ మయం గారు పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఉండవు. మీరు చూడండి మార్కెట్లో ఎక్కడ చూసారు అడ్వర్టైజ్మెంట్ ఉండవు. మరి కొంతమంది ఇప్పుడు ఒక సినిమా వచ్చింది రీసెంట్గా, లాస్ట్ జనవరికి రిలీజ్ అయింది. సూపర్ మంచి స్టార్ ఉన్నాడు అందులో, హై ఏం చేసింది ఫుల్ అడ్వర్టైజ్మెంట్ చేసింది. నాకు తెలుసు సినిమా ఫెయిల్ అవుతుంది, సినిమా ఫెయిల్ అయింది. కొత్త హీరోయిన్, పాత యాక్టర్, మంచి ఇద్దరు మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉన్న వాళ్ళు.
అంటే ఇప్పుడు ప్రమోషన్ చేసే వాళ్ళు ప్రతి బిల్డర్ కూడా అది ఫెయిల్ అవుతాను అంటారా?
అంటే అంటారంటే 90% వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు దమ్ము ఉంటే ఎందుకు అడ్వర్టైజ్మెంట్? ఇప్పుడు బ్యాంకులు కూడా అడ్వర్టైజ్ చేస్తున్నారు, ఎస్బీఐ బ్యాంక్ కూడా టీవీలో అడ్వర్టైజ్ చేస్తున్నారు. ఒకప్పుడు బ్యాంకులు కానీ విద్యా సంస్థలు కానీ ఆరోగ్య సంస్థలు కానీ ఎప్పుడైనా అడ్వర్టైజ్మెంట్ చూసారా మీరు చిన్నప్పుడు?
లేదు.
ఇప్పుడు అంటే
అంటే వాళ్ళ మార్కెట్ని బిల్డ్ చేసుకోవడానికి కూడా మనం చెప్పుకోవచ్చు కదా.
ఇప్పుడు శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపయోగాలు ఉన్నాయి. నువ్వు ఎలాగైనా వేరు తెరిచే వీలు, నువ్వు ఎలాగైనా కన్సీవ్ చేసుకోవచ్చు, ఎలాగైనా పర్సెప్ట్ చేయొచ్చు. కాకపోతే నేను అనేది మేము చదివినప్పుడు, నేను కేంద్రీయ విద్యాలయ ఆర్మీ స్కూల్, మా ఫాదర్ ఆర్మీ వస్తారు, కేంద్రీయ విద్యాలయ సంఘటన ఉంది, అది తెలుగు మాట్లాడిన ఓన్లీ ఇంగ్లీష్, హిందీ, సాంస్క్రిట్. ఆ స్కూల్లో చదివినప్పుడు మాకు సిలబస్ తక్కువ ఉండేది, స్టాండర్డ్స్ ఎక్కువ ఉండేవి. ఇప్పుడు ఏంటి తెలుసా, సిలబస్ ఎక్కువ, స్టాండర్డ్ తక్కువ. సో there is Aasman Zameen ఫరక్ ఉంది. ఆస్మాన్ ఎక్కడ ఉంది, జమీన్ ఎక్కడ ఉంది. సో అప్పుడు ఇప్పుడు ఈరోజు మనం నేను ఇలా సెటిల్ అయ్యాను, మీ అందరు పిలిచి మాట్లాడుతుందంటే ఆ బ్యాక్గ్రౌండ్ అక్కడ బేస్ అనేది అక్కడ పడింది.
I was an average student. అందుకని నేను చెప్తాను, ఎంబీఏ పేజ్ అంటే మ్యాన్ బిలో యావరేజ్. నా కోట్ ఏంటి, ఐ సింపుల్గా ఉంటావు కదా. చాలామంది ఫోన్ చేస్తారు, సార్ మీరు అంత పెద్ద కంపెనీ నడిపారు, అంత సింపుల్గా ఉన్నారు అంటే, సింపుల్గానే ఉండాలి. Be simple, be simple. ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి. పాట కూడా ఉంది సినిమా, నా ఆటోగ్రాఫర్ ఏదో సినిమాలో పాట ఉంది. So what I'm saying is, ఇది మీరు తప్పుగా అనుకోకూడదు, జరుగుతుంటాయి అట్లా.
Thank you sir, హిట్ టీవీకి వచ్చినందుకు.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.